మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మి ప్రసీద సతతం నమతాం శరణ్యే. లక్ష్మి ప్రసీద సతతం నమతాం శరణ్యే. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. ఆదిశంకర భగవత్పాదులు అనుగ్రహించినటువంటి శ్రీ సువర్ణధారా స్తోత్రం లేదా kanakadhara stotram అని చెప్పబడుతున్న దానిలో ఈ 10వ శ్లోకం వరకు కూడా, అంటే వందే వందారు మందారంతో కలిపితే 10 శ్లోకాలు, అది కాకపోతే 9 శ్లోకాలు. అప్పటి వరకు అమ్మవారి యొక్క కడగంటి చూపుల ప్రభావాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ప్రతిపాదింపబడేటువంటి ఆ మహాదేవి అసలు తత్వం ఏమిటి, ఆవిడ ఎవరు అనేదాన్ని గురువుగారు ఇక్కడ స్పష్టం చేస్తున్నారు. ఏకాగ్రంగా వింటే మన దేవతాతత్వముల యొక్క ఏకత్వం ఏమిటో అర్థమవుతుంది మనకి. మానవుడికి భిన్నంగా చూడడం అనేటువంటిది సహజంగా వచ్చినటువంటి ఒక అలవాటు, భిన్న భిన్న దృష్టిలో. కనుక ఎంత ఏకత్వం గురించి చెప్పినా పట్టడం కష్టం అది. అందుకు భిన్నత్వంలో ఏకత్వం ఉన్నది అనేటటువంటి ఒక సమన్వయ దృక్పథాన్ని శాస్త్రముల వాక్యంతో ఋషివాక్యంతో మననం చేసుకుంటూ మనం ఉపాసన సాధన చెయ్యగా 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 సాధన ఫలించే ఏకత్వం అర్థమవుతుంది తప్ప ఎంత చెప్పినప్పటికీ కూడా అది అంత తొందరగా వంటబట్టదు. అందుకే భగవంతుని గురించి తెలుసుకోవడం కేవల శ్రవణం వల్ల సాధ్యం కాదు. శ్రవణం మనకి సాధనకు పురికొల్పుతుందే తప్ప పూర్తి అవగాహన జ్ఞానం కేవల శ్రవణం వల్ల రాదు. ఎందుకంటే అనేక మంది వింటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమవుతుంది. అంటే వారి యొక్క సాధన వారి యొక్క తపస్సు బట్టి వారికి అర్థమవడం ఉంటుంది. అందుకు సాధన వల్లే ఒక విషయం పూర్ణంగా అర్థమవుతుంది తప్ప కేవల శ్రవణం వల్ల కాదు. అందుకే శ్రవణాన్ని కూడా సాధనగా మలచుకుని దాన్ని మననంలోకి ధ్యానంలోకి ఎవరైతే తీసుకువెళతారో వాళ్ళు మాత్రమే పూర్ణమైనటువంటి ఫలాన్ని పొందగలరు. అంతేగాని కేవల శ్రవణంతో ఆపి అనేక సందేహాలు పెట్టుకుంటే తత్వం అవగతం కాదు. అందుకు ఇక్కడ శ్లోకాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే kanakadhara stotram చెప్పేటప్పుడు సౌందర్యలహరిని ఎందుకు చెప్పామో ఇవన్నీ కూడా అర్థమవుతుంది. ఎవరయ్యా ఇందులో చెప్పబడుతున్న మహాలక్ష్మి అంటే, అమ్మా నువ్వే గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేళిషు సంస్థితాయా తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై.
యా అని చెప్పబడుతున్నది. యా అంటే యవతే అని అర్థం అన్నమాట. ఎవరు ఈ సృష్టి స్థితిలయల కోసమై ఉన్నారో ఆమెకు నమస్కారం. ఆమె ఎలా ఉన్నది? ఈ మూడు రూపములతోని వచ్చినటువంటిది సృష్టి స్థితి ప్రళయ కేలిషు. నిజానికి సృష్టి స్థితిలైన మూడు మనం చెప్తున్నాం, కానీ ఈ మూడింటిలో చాలా కేళులు ఉన్నాయి. కేళి అంటే ఆట, లీల అని అర్థం. ఈ సృష్టి స్థితి లయల్లో అనేకములైనటువంటి లీలలు ఉన్నాయి. స్థితి అని ఒక్క మాటతో చెప్తున్నాం, కానీ స్థితికి ఎన్ని కావాలో మనకి. మామూలు మానసిక శక్తులు మొదలుకొని భౌతికములైన వనరుల వరకు పంచభూతాలు, అగ్ని, నీరు, వాయువు, ఆకాశము ఇత్యాదులు, మళ్ళీ వాటిలో అనేక రకములైన స్థాయిలు, జలములో అనేక రకములైన కళలున్నాయి. ఒకే రకంగా జలం ఉండదు, ఉంటే మనం ఉండలేము. జలంలో అనేక రకమైన కళలున్నాయి. అది అతి చల్లదనం మొదలుకుని అతి ఉష్ణం వరకు ఈ మధ్యలో స్థితులు ఎన్నున్నాయి జలానికి. అలాగే అగ్నికి అనేక రకమైనటువంటి కళలున్నాయి, సూర్యునికి కళలున్నాయి. ఇంకా మనకి జీవితానికి కావలసిన ప్రయోజనాలు ఎన్ని ఉన్నాయో ఇన్ని విధాలుగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక ఏక చైతన్యమైన పరాశక్తి యొక్క విలసనమే, చిచ్చక్తి విలాసమే. ఆ విలాసంలో ఇన్ని పనులున్నాయి గనక అమ్మ తనని తాను ఎన్నో రీతులుగా వ్యక్తపరుచుకుంటుంది. ఎన్ని రీతులుగా వ్యక్తపరుచుకుంటున్నప్పటికీ అమ్మ మాత్రం ఒక్కరే. అది గురువుగారు ఈ శ్లోకంలో ఆ ఏకశక్తి గురించి చెప్తున్నారు. అమ్మవారే ఆ మాట మనకి ప్రతి గ్రంథంలో ఉంటుంది. మనకి ఎలా చదవాలో మన గ్రంథాలు తెలియవు, అది విశేషం. మీరు లక్ష్మీ అష్టోత్తరం చదివేటప్పుడు మన కళ్ళ ముందు విష్ణుపత్ని అయిన lakshmi devi పద్మములు ధరించి ఉన్న తల్లిని ధ్యానిస్తాం. కానీ లక్ష్మీ అష్టోత్తరం చదివేటప్పుడు ఆ నామాలు ఎన్నొచ్చాయి? వాచం పద్మాలయాం పద్మాం అని, వాచం అంటే వాగ్దేవత అని అందులోనే చెప్తున్నాం. నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం అని మళ్ళీ అక్కడ నవదుర్గా మహాకాళి అని చెప్తున్నాం. మరి నవదుర్గ, మహాకాళి, వాగ్దేవి ఇవన్నీ ఆలక్ష్మి అని చెప్పుకుంటున్నాం. అలాగే పోనీ లలితా సహస్రనామాల దగ్గరికి వచ్చేటప్పటికల్లా అక్కడ మహాలక్ష్మి మృడప్రియ అని మహాలక్ష్మి నామం చెప్తున్నాం. ఇక సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి అని చెప్తున్నాం. ఏమిటి ఇందులో ఋషి చెప్పదలుచుకున్నది అంటే, నువ్వు ఏ రూపంలో ధ్యానిస్తున్నా అన్ని రూపాలు ధరించిన తల్లినే ఆ రూపంలో నువ్వు ధ్యానిస్తున్నావని అర్థం చేసుకొని చెప్పదలుచుకున్నాడు. అనేకం సృష్టిలో ఉంది, సహజం అది, దానిలో ఏకత్వాన్ని దర్శించు అని చెప్పినటువంటి సంస్కృతం అనేది. అందుకే దేవతల పట్ల ఒక అవగాహన కలగాలి. మొదటి నుంచి మంత్రవాచ్యార్థ దేవత అని మనం చెప్తున్నాం. మనకి ఎన్నో అవసరాలు ఉన్నాయి కనుక దైవం ఎన్నో రూపాలు ధరించింది. అయ్యా, లలితా సహస్రం ధ్యానించేటప్పుడు సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత నామం ఉంది.
అంటే ఇటువైపు లక్ష్మీదేవి, అటువైపు సరస్వతీదేవి, వారు ఉభయులు వింజామరలు పట్టుకుని వీస్తూ ఉంటే ఆ మధ్యలో కొలువు తీరినటువంటి లలితాదేవికి నమస్కారం అన్నాం. ఇప్పుడు ఎవరు సుప్రీం అక్కడ? లలితాదేవి. ఇక్కడేం చూపిస్తున్నారు? మహాలక్ష్మి సుప్రీం అని. ఇంకా చెప్పాలంటే లలితకి ఇవిడికి భేదం లేదంటున్నారు. ఇదేమిటంటే ఇలా చెప్పి మమ్మల్ని అందరం కన్ఫ్యూజ్ చేయడం కాకపోతే. ఇంకో దగ్గరికి వచ్చినప్పటికీ ఆ నారాయణుడే పరబ్రహ్మం, ఆయన యొక్క శక్తి మహాలక్ష్మి అంటారు. ఇంకోసారి శివుడే పరబ్రహ్మం, ఆయన శక్తి లలితాదేవి అంటారు. అంటే ఆ మాట ఈ మాట అన్నవాడు ఒక్కడు అయినప్పుడు వాడికి ఏం తెలుసు అంటున్నాడో తెలుసుకోవాలని కూడా ఒక తపన ఉండాలి కదా. అలా మనం కొంచెం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ ఉపాసనా పద్ధతులు తెలుసుకోవాలి. ఉపాసన అంటే ఏ దేవతను మనం ప్రధాన దేవతగా ఉపాసిస్తామో, అంటే మనస్సు ఏకాగ్రంగా ఒక దేవత పట్ల ఇష్టం పొంది ఉంటుంది. అది జీవలక్షణం బట్టి ఒక దేవతని ఎంచుకుంటాం, అది జీవుడికే తెలియాలి వాడి లక్షణం బట్టి. ఆ దేవతను ఉపాసించేటప్పుడు ఇతర దేవతలు వారికి అంగభూతములుగా ఉంటారు. ఇప్పుడు మన చెయ్యి అవసరం మనకు వచ్చింది. ఈ చెయ్యి అవసరం వచ్చినప్పుడు ఇతర శరీర భాగములన్నీ చేతితో సహకరిస్తూ ఉన్నాయి అని మనం తెలుసుకుంటున్నాం. తలకాయ అవసరం వచ్చినప్పుడు ఈ తలని అనుసరించి మిగిలినవన్నీ ఉన్నాయని, మన దృష్టి తల మీద ఉన్నప్పుడు మిగిలినవన్నీ దానికి సహకారం. అలాగే చెయ్యి మీద ఉన్నప్పుడు చేతికి మిగిలినవన్నీ సహకారం. అదేవిధంగా ఒక దేవతను మనం ప్రధానంగా ఉపాసిస్తే మిగిలిన దేవతలు వారికి అంగభూతాలుగా ఉపాసించాలి, అంతేగాని వారిని తొలగించడం పనికిరాదు. అందుకు వారికి అంగదేవతలుగా ఇతర దేవతల్ని ఉపాసించడం అనేది. అలాగే మీరు సరస్వతీదేవికి సంబంధించిన మహోపాసన గ్రంథాలను కానీ పరిశీలిస్తే సరస్వతీదేవి నడిమి భాగంలో కూర్చుంటే ఇటు కాళీదేవి అటు లక్ష్మీదేవి ఉభయులు సేవిస్తున్నట్టుగా ఉన్నది. అది సరస్వతి కల్పంలో. ఇంకా అది కూడా తెలిస్తే ఇంకెంత కన్ఫ్యూజన్, ఇది తెలిసే అంత వచ్చిందంటే. ఇక మహాలక్ష్మి విషయంలో ఇలా ఉన్నది. కనుక ఇక్కడ ఏమిటంటే మనం ఏ దేవతను ఉపాసిస్తున్నామో ఆ దేవతకి అంగదేవతలుగా ఉంటాయి. అంత మాత్రము చేత ఇవి తక్కువ అని కాదు, అది విశేషం. ఒక ప్రముఖుడి ఇంటికి వెళ్ళేటప్పటికీ అతనికి ఆఫీస్ ఉంది ఇంట్లో. ఆయన అందరూ ప్రధానమైన కుర్చీలో ఆయన కూర్చున్నాడు. ఆయన ఎప్పుడు ఆఫీసులో కూర్చుంటాడు. ఎదురుగా మరో రెండు కుర్చీలు ఉన్నాయి. ఆయన ఇంటికి మరో ప్రముఖుడు వచ్చాడు. వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు? ఈయన ప్రముఖుడు కదా అని ఆయన తీసేసి ఆయన కుర్చీలో కూర్చోలే, ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఇప్పుడు ప్రధానమైన స్థానంలో ఆ ఇంట్లో, అంటే ఏ ప్రముఖుడు ఇల్లు ఆ ప్రముఖుడు కూర్చున్నాడు, ఎదురుగా అక్కడికి వచ్చిన ఆయన కూర్చున్నాడు. ఈయన ఆయన ఇంటికి వెళితే మళ్ళీ ఎదురు కుర్చీలోనే కూర్చుంటాడు, కానీ నువ్వు లే నీ సీట్లో కూర్చుంటాను అన్నాడు. మనం ఇక్కడికి వెళ్ళేటప్పటికి ఈయన ఎదురుగా ఆయన కూర్చున్నాడు కనుక ఈయన కన్నా తక్కువ వాడు అనుకుంటామా? అక్కడికి వెళ్ళాక ఆయన ఎదురుగా కూర్చున్నాడు కనుక తక్కువ అంటామా? వాడింట్లో వాడు ఎక్కువ, వీడింట్లో వీడు ఎక్కువ. అలాగా వాళ్ళ వాళ్ళ సందర్భాలలో వాళ్ళ వాళ్ళు ఎక్కువ అవుతారు. ఆ సందర్భంలో వాళ్ళు ఎక్కువైనప్పుడు మిగిలిన దేవతలు వాళ్ళకి సహకరిస్తారు.
శంకరుడు బయలుదేరి త్రిపురాసురుని సంహరిస్తాను అన్నప్పుడు విష్ణువు నేను బాణమై వచ్చి నీకు సహకరిస్తానయ్యా అన్నాడు. ఆ విష్ణువే రాముడై నేను వెళ్తున్నాను అంటే నేను హనుమంతుడే నీతో ఉంటానయ్యా అన్నాడు శివుడు. అంటే ఈయన లేకపోతే ఆయన లేడా, ఆయన లేకపోతే ఈయన లేడా అంటే అందరూ కలిసి ఒక్కటే అని చెప్పడానికి వాళ్ళు అలాగా చేస్తూ ఉంటారు లీలలు. అందుకే ఇక్కడ మహాలక్ష్మీదేవి ఇలాంటివి చెప్పేటప్పుడు అమ్మా నువ్వే, ఈ దేవతా భేదం మనకి రాకూడదు కనుకనే విష్ణు శాస్త్రంలో ఇంద్రనామాలు, శివనామాలు ఇవన్నీ చెప్పబడుతున్నాయి. శివశాస్త్రంలో విష్ణునామాలు చెప్పబడుతున్నాయి. మనం ప్రధాన తత్వాన్ని ఉపాసిస్తున్నా ఇతర దేవతలందరూ ఆ దేవత యొక్క స్వరూపములు అనే అవగాహన ఉంటే నా అభీష్ట దైవం ఇది, నీ అభీష్ట దైవం ఇది అనుకుంటామే తప్ప ఇదే పరమము అది కాదు అనం. అంటే ఇది అనుగ్రహించదు, అది అనుగ్రహించదు. ఈ ఎరుక మనకి కలిగి లక్ష్మీదేవిని ఉపాసించాలి. అందుకే శంకరుల వారు అమ్మా నువ్వెవరంటే గిర్దేవతేతి గరుడ ధ్వజ సుందరీతి, నువ్వు వాగ్దేవతవు అంటే సరస్వతివి, వాణివి అన్నారు. మహాలక్ష్మి సరస్వతి రూపంతో అనుగ్రహిస్తే మనకు సంపద వస్తుంది. సరస్వతి విద్య మాత్రమే కాదు, లక్ష్మి కూడా. ఎందుకంటే సరస్వతి వల్లనే ఐశ్వర్యం వస్తుంది. సాధారణంగా సంగీత కచేరీలు చేసేవాడినో కవిత్వం రాసేవాడికో సరస్వతి అనుగ్రహించింది అంటాం మనం, సందేహం లేదు. శబ్దం యొక్క పుష్టి లక్షణం కనిపించింది కనుక సరస్వతి అనుగ్రహం అంటున్నాం. కానీ సరస్వతి అనుగ్రహం లేకపోతే సంగీతం సాహిత్యమే కదా, అసలు జీవితమే ఉండదు. ఎవడైనా నాకు ఇది కావాలి అంటే ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు కదా, నాకు ఆ వస్తువు కావాలి అని. ఆ ఎక్స్ప్రెషన్ వాడికి ఇవ్వాలి అంటే అది కావాలనే కోరికని ఎక్స్ప్రెస్ చేసే లక్షణం బుద్ధిలోంచి, వాక్కులోంచి, శరీరంలోంచి వ్యక్తం అవ్వాలంటే అలా వ్యక్తం చేసే శక్తి ఉండాలి. ఆ శక్తి సరస్వతి. అందుకు వాక్కు, బుద్ధి, జ్ఞానములు ప్రతి వారిలోనే అమ్మ ఉంచింది. అది లేకపోతే ఎంత సంపద ఉన్నా ప్రయోజనం లేదు. అన్నం ఎదురుగా వడ్డించినా అన్నం తినాలి అనే జ్ఞానం లేకపోతే ప్రయోజనం ఏముందండి? అందుకు జ్ఞానరూపిణి అయిన సరస్వతి, పోషణ రూపిణి అయినటువంటి చైతన్యం లక్ష్మి, ఒకే చైతన్యం వివిధ విధాలుగా వ్యక్తమైనప్పుడు వివిధ నామాలతో చెప్పబడుతున్నది. అందుకు ఓ తల్లి నువ్వే వాగ్దేవతవు, గీర్దేవతేతి, నువ్వే గరుడధ్వజ సుందరివి మహాలక్ష్మి, ఆ నువ్వే శాకంభరివి అన్నారు. ఇక్కడ శాకంభరి అనగానే మనం గౌరీదేవి గురించి చెప్తున్నారు అనుకుంటాం. శాకంభరి ఒక దేవత. శశిశేఖర వల్లభ అనగానే గౌరీదేవి, చంద్రశేఖరుని యొక్క భార్య అని. శాకంభరి అని అమ్మవారి పేర్లు. అంటే ఇక్కడ శాకంభరి నామం ద్వారా గురువుగారు ధాన్యలక్ష్మి అని ఏదైతే అష్టలక్ష్ముల్లో చెప్పబడుతున్నదో ఆ తల్లిని స్ఫురింపజేస్తున్నారు. అదేవిధంగా మహాలక్ష్మి స్వరూపాలలో అన్నపూర్ణ స్వరూపం ఒకటి. అన్నపూర్ణ మహాలక్ష్మి స్వరూపం. శైవంలో అన్నపూర్ణని గౌరీదేవి స్వరూపంగా ఉపాసిస్తారు. వైష్ణవంలో మహాలక్ష్మిని అన్నపూర్ణ స్వరూపంగా భావిస్తారు. అంతేగాని ఇద్దరూ కూడా అన్నములు ఇచ్చేవారే. అన్నము అంటే ఐశ్వర్యము అని అర్థం, ఐశ్వర్యపూర్ణము. అలాగే మనల్ని పోషింపజేసే అన్నము మనం తినే అన్నమైతే ఇంకా సర్వ జంతుకోటికి అన్నం అమ్మవారే ఇస్తున్నారు.
అంటే భూమి మీద ఉన్న జంతువులకు మాత్రమే కాదు, ఆఖరికి స్వర్గంలో ఉన్న దేవతలకి అటు పితృదేవతలకు కూడా అమ్మవారే ఇస్తున్నారట. ఆ తల్లే స్వాహారూపంతో దేవతలకు ఆహారాన్ని ఇస్తున్నారు, స్వధారూపంతో పితృదేవతలకి ఆహుతులు ఇస్తున్నారు. ఆ విధంగా స్వాహా స్వధా మతిర్మేధా శృతి స్మృతి వరుత్తమా అని, శృతిం స్వాహాం స్వధాం సుధాం అని లక్ష్మీ అష్టోత్తరంలో కూడా చెప్పాం. ఇదే పేరు అక్కడా కనిపిస్తుంది, ఇక్కడా కనిపిస్తుంది. ఎందుకయ్యా అంటే ఇది అది ఒక్కటే అని చెప్పడం అందులో ఉద్దేశమని అతి తేలిగ్గా అతి స్పష్టంగా అర్థమైపోయేదాన్ని మనం ఊరికనే కాంప్లికేట్ చేసుకుంటున్నాం. అనేకములైన తేలిక విషయాల్ని మనంతట మనం దాన్ని సంక్లిష్టపరుచుకుంటున్నాం. సులభంగా పరిష్కరింపబడితే కావాల్సింది ఏమిటంటే ఇంగిత జ్ఞానం. మనకు అన్ని జ్ఞానాలు పెరుగుతున్నాయి, ఆ ఇంగిత జ్ఞానం తప్ప. ఆ కారణం చేతనే ఇవి మనకు అర్థం కావట్లేదు. శాకంభరి అనేటువంటి పేరు చాలా విశేషమైనది. ఈ పేరుకున్నటువంటి కథ ఒకటి ఉన్నది, ఇది ఒక స్వరూపం. ఒకప్పుడు భయంకరమైన కరువు వచ్చిందిట. శత సంవత్సరాల పరిమితమైన అనావృష్టి వచ్చిందన్నారు. శత సంవత్సరాలు అంటే ఎక్కువ కాలం అని అర్థం. ఆ కరువు కాలంలో తిండి లేక బాధపడితే దేవతల తర్వాత మళ్ళీ దయామయులు ఎవరయ్యా అంటే ఋషులండి. ఇంకా మాట్లాడాలంటే దేవతల కంటే దయామయులు ఋషులు. ఆ ఋషులు దయతలచి దేవతల దయని మన వైపు పంపే ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అందుకు ఇంత కరువు దేశానికి వచ్చిందే అని బాధపడి వాళ్ళు యజ్ఞము తపస్సు ఆ ఋషులు అప్పుడు తపస్సు చేశారు అమ్మవారి కోసం. చేస్తే ఆ తల్లి ప్రత్యక్షమైందిట. ప్రత్యక్షమే ఏం కావాలి మీకు అంటే, అమ్మా ఈ లోకమంతా కూడా కరువుతో బాధపడుతోందమ్మా, దుర్భిక్షపు బాధ అంటే అలాగా అని చుట్టూ చూసిందిట అమ్మవారు. అప్పుడు 100 కళ్ళతో చూసిందట. శత అక్షి, శతాక్షి అని ఆ తల్లి పేరు. 100 కళ్ళతో చూసింది. 100 కళ్ళంటే లెక్కపెట్టి 100 అని కాదు, శతం అనంతం భవతి అని అనంతమైన నేత్రములతో చుట్టూ చూసిందట. అమ్మ చూస్తే చాలండి అమృతపు చూపులవి. ఆ కారణం చేత చల్లదనం మొత్తం వ్యాపించింది. సరే, ఇంకా పంటలకి వాటికి కావలసిన కారుణ్యం అంతా వచ్చింది. కానీ ఈ లోపల అమ్మవారు ఏం చేశారంటే ఆకలితో విలవిల్లాడుతున్న ఈ ప్రజలందరినీ చూసి తన నుంచి అనేక శాఖములు ఉత్పత్తి చేశారట ఆ తల్లి జగదంబిక. అలా శాఖములన్నీ ఉత్పత్తి చేసి వాటిని తన యందు భరించి అందించిన తల్లి గనక శాకంభరి అన్నారు మహర్షులు. వీటి ద్వారా మనకు అన్నములు పూర్ణముగా ఇచ్చింది గనక ఈ శాకంభరి తత్వం అన్నపూర్ణాతత్వం కూడా ఒక్కటే. శాకంభరీతి శశిశేఖర వల్లభేతి. అన్నప్రదానం చేయగలిగేటువంటి ఆ తల్లిని తలంచుకుంటే ధన్యులం. ఎప్పటికీ ఎప్పటికీ కూడా నమ్మి చెడిన వారు లేరు. నమ్మక చెడిపోతే పోతారు అన్నారు రామదాసు. అందుకే నమ్మి చెడిన వారు ఎప్పుడూ ఉండరు. సరస్వతీ స్థానంగా చెప్పబడుతూ బృహదీశ్వరుడు కొలుగునటువంటి తంజావూరు నాయకరాజుల యొక్క గొప్ప ప్రాంతం. వారి ఏలుబడిలో ఆంధ్రదేశం అంతా కూడా సుసంపన్నమైంది. వాళ్ళ తెలుగు రాజులు వారు.
వారు పాలించుతున్న కాలంలో ఒక అద్భుతమైన చరిత్ర జరిగింది. ఆయనకు ఒక నియమం ఏమిటి అంటే అన్నదాన నియమం పెట్టుకున్నాడు ఆయన విజయరాఘవ నాయకులు. ఆ అన్నదాన నియమం పెట్టుకుని రోజుకి సుమారు 12,000 మంది భోజనం చేస్తే ఆయన భోజనం చేసేవాట. అంత విశేషంగా దానికి తగ్గ పాకశాల, భోజనశాల ఏర్పాటు చేశాడు ఆయన. అనుకూల పరిస్థితుల్లో అందరూ గొప్ప పనులు చేస్తారు, ప్రతికూల పరిస్థితుల్లో కూడా తన సంకల్పమునందు దీక్షయందు నిలబడగలిగే వాడే భగవద్ అనుగ్రహానికి పాత్రుడవుతాడు. కనుకనే అప్పుడు ఒక భయంకరమైన అతివృష్టి ఏర్పడినది. ఇటువంటి దీక్షలో ఈయన ఉండగా ఆ వృష్టి భయంకరంగా ఏర్పడిందిట. ఆ వృష్టి ఆగకుండా ఎడతెరిపి లేకుండా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 10 రోజులు కాదు, నెలల తరబడి కురుస్తోందిట ఆ వర్షం. అప్పుడు వంట చెరుకు ఏమిటంటే కర్రలు. ఈ వంట చెరుకు అది తడిసిపోయేది. ఆ తడిసిపోయిన దానిని వాళ్ళు ఊది ఊది వండేవారట. ఆ వండేటప్పుడు వాళ్ళకి పైన ఎంత వర్షమో కళ్ళల్లో అంత వర్షం వచ్చిందిట ఆ పొగకి. అలా బాధపడి ఏదో అవస్థలు పడి వండుతూ ఉండేవారు. ఒకసారి ఆ సత్రపు యజమాని తిన్నగా రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు అనుమతిస్తే వర్షాలు తగ్గే వరకు ఈ భోజనాలు పెట్టడం అనేదాన్ని ఆపేద్దాం అన్నారు. అన్నదానాన్ని ఆపేద్దాం అని రీజన్ చాలా చక్కగా కనబడుతుంది స్పష్టంగా. అందుకు ఎవరేం అనుకోరు, దేవుడు కూడా క్షమించేస్తాడు, ఎందుకు వర్షాలు కదా. కానీ ఈయనేమన్నాడంటే కళ్ళు ఒక్కసారి ఎర్రబడ్డాయట, కళ్ళల్లో నిప్పులు కురిసాయట ఆయనకి. వాళ్ళు అనుకున్నారట, ఆ నిప్పులేవో మా పొయ్యిలోకి వచ్చింటే బాగుండు, మీ కళ్ళల్లోకి వచ్చాను అవసరంగా అని. కానీ ఆయన ఎర్రని కళ్ళతోని అన్నాడు, వీల్లేదు, ఆ యజ్ఞం ఆగడానికి వీల్లేదు. మరేం చేయమంటావయ్యా, వంట చెరకు నా భవనంలో ఉన్నటువంటి ఖరీదైనటువంటి ఈ మంచములు, ఇతర సామగ్రి ఇవన్నీ తీసుకురండి చెప్పాట. అంత గొప్ప విశేషం చూడండి. ఎంతో అపురూపమైన నగిషీలతో చెక్కుకున్నటువంటి ఆ మంచములు, ఆసనములు, చిత్రములైన తలుపులు ఇత్యాదులు అన్నీ కూడా వెళ్ళిపోయాయి. అలా మళ్ళీ వాటిని తగలబెట్టినా పాపం వర్షం తగ్గలేదు. ఇంకా వంట చెరుకు దుర్లభమైపోయింది, అవస్థ పడుతూ ఉన్నారు. ఇంకా వంట వండడం ఎలా అనే పరిస్థితి కూడా వచ్చింది. కానీ రాజుగారు మాత్రం నియమబద్ధుడై ఉన్నాడు. వంట లేకపోతే ఆయన భోజనం చేయడు, వీళ్ళెవరూ భోజనం చేయకపోతే. అంత కఠోరమైన నియమంతో 10 మందికి అన్నం పెట్టేవాడిని చూస్తే ఆ శాకంభరి ఊరుకుంటుందా? ఒకసారి వీళ్ళు అవస్థ పడుతుంటే ఆ పాకశాలలోకి ఒక సామాన్యురాలైనటువంటి ఒక ముత్తైదు వచ్చిందిట. వచ్చి ఏనాయనా అవస్థ పడుతున్నారు అంటే, ఏం అవస్థమ్మా అసలు ఒక్క కర్ర ముక్క లేదు, అదిగో బుగ్గి కనబడుతుంది, పాత్రల్లో కావలసినవన్నీ సమకూర్చాడు, ఏం పర్వాలేదు, కానీ పొయ్యి మీదకున్నాయి కానీ పొయ్యి కిందకు లేవమ్మా, ఇప్పుడు చేసేదేమున్నది అంటే, మీరు ఇంతమంది పాకశాస్త్ర నిపుణులు ఉన్నాయే, మీ ఎవ్వరికి కూడా అంత తెలివితేటలు లేవా, మీరు అందరూ పక్కకు రండి ఒక్కసారి చూస్తానన్నదిట ఆ వచ్చినటువంటి ముత్తైదువ.
వీళ్ళందరూ పక్కకు వచ్చారు. క్షణాలలో అమృతప్రాయమైనటువంటి వంట వండినది. చక్కటి భోజనాలు అందరికీ దొరికాయి. అటుపై నెమ్మదిగా అతివృష్టి బాధ అక్కడ తీరిపోయింది. ఆ సమయంలో అక్కడికి దగ్గర శ్రీరంగ పట్టణం ఉంది. ఈ శ్రీరంగ పట్టణాన్ని చొక్కనాథుడనేవాడు పాలించేవాడు. ఈ తంజావూరుని వీరు పాలిస్తూ ఉన్నారు. ఆ శ్రీరంగ పట్టణంలో ఉన్న అమ్మవారికి ఈ విజయరాఘవులు కూడా భక్తులు ఎప్పుడు. ఆ లక్ష్మీనారాయణ ఉభయులకి కూడా శ్రీరంగ ధామేశ్వరీం అని అంటాం కదా, వైకుంఠంతో సమానం ఆ శ్రీరంగం. ఆ శ్రీరంగ క్షేత్రంలో ఉదయాన్నే ఆ అర్చకులు తలుపులు తీసేట. అమ్మవారి యొక్క ప్రతి అలంకారాన్ని చూస్తూ వాళ్ళు తలుపులు తీసి లోపలికి వెళ్ళగానే అన్ని అలంకారాలు ఉన్నాయి కానీ ఆ ముక్కు దగ్గర ఉన్న ముక్కెర మాత్రం కనిపించలేదట, నాసిక దగ్గర. వెంటనే వాళ్ళు వణుకుతూ వచ్చి ఆ ఆలయాధికారులకు చెప్పారు, ముక్కెర కనిపించట్లేదు అని. కనిపించకపోవడం ఏంటి, సరిగ్గా వెతకండి, నిర్మాల్యాల్లో కానీ కలిసిపోయిందేమో అని. మొత్తం వెతికారు, ఎక్కడా దొరకలేదు. దానితో ఆ అర్చకుల్ని శిక్షించడానికి సిద్ధపడ్డారు దండనాధికారులు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ముత్తైదువుల్లో ఒకరిపై lakshmi devi ప్రేరేపించగా ఆ తల్లి ప్రేరణ వల్ల వాక్కు వినబడింది. ఎందుకు పాపం అనవసరంగా ఈ అవస్థ పడుతున్నారు, అసలు దొంగ ఇక్కడ లేడు, తంజావూరులో ఉన్నాడు అన్నట్టు. ఎవరంటే విజయరాఘవరాజు, ఆయనే అసలు దొంగ, అక్కడికి వెళ్ళండి. అక్కడ ఎక్కడ వెతుకుతారంటే అక్కడ ఉన్నటువంటి సత్రంలో పొయ్యి దగ్గర వెతకండి, దొరకచ్చు ముక్కెర అన్నది. వెంటనే వీళ్ళందరూ కలిసి విజయరాఘవరాజు గారితో చెప్పారు, మహాలక్ష్మి విధంగా చెప్పింది, సత్రం దగ్గర ఉన్నటువంటి పొయ్యి దగ్గర వెతకమన్నది అంటే మనలో ఎవడు ఆ ముక్కెరిని పనికట్టుకు వెళ్ళి దోచుకొచ్చాడు అన్నాడు మహారాజు. తానే స్వయంగా వెళ్ళి వెతకడం మొదలుపెట్టారు. ఆ బుగ్గినం తట్టించిస్తూ ఒక ముక్కెర కోసం వెతగ్గా వెతక్కా వెతగ్గా తలతలలాడుతూ దొరికిందిట ఆ ముక్కెర. అమ్మవారు చెప్పిన ముక్కెర తీసుకుని అసలు ఇది ఎలా వచ్చింది ఇక్కడికి, ఆ వండిన వాళ్ళందరినీ పిలిచి అడిగాడు, ఇది ఎలా వచ్చింది అని అడిగితే వాళ్ళు కొంత ఆలోచించి, నిన్న ఒక వింత జరిగింది మహానుభావ, మేము ఎలా వండడం అని ఆలోచిస్తూ ఉంటే ఒక ఆమె ముత్తైదు వచ్చింది, చూడగానే నమస్కరించాలనిపించేటువంటి లక్ష్మీ కళతో వచ్చింది ఆ తల్లి, ఆవిడ చాలా సులభంగా వండి వెళ్ళిపోయింది, ఎవరో అనుకున్నాం, మా పాలిటి దేవత అనుకున్నాం, నిజంగా ఆవిడేనేమో అనగానే అప్పుడు స్ఫురించింది ఆయనకి, ఆ వచ్చిన తల్లి శాకంభరి అన్నపూర్ణారూపిణి అయినటువంటి జగదంబిక, సర్వజీవులకు అన్నం పెట్టే తల్లి నా ఇంటికి నా వంటశాలలోకి ఈ విధంగా ప్రవేశించిందా, పైగా ఆవిడ కూడాను ఊదిందా, ఎలా వండింది ఆ తల్లికే తెలియాలి, ఆ లక్ష్మీ పాక కళ ఆ తల్లికే తెలియాలి. లక్ష్మీ పాకం ఇప్పటికీ పురి జగన్నాథ క్షేత్రంలో జరుగుతూనే ఉంటుంది. ఆ లక్ష్మీ పాకం, ఆ తల్లి చేతి వంట రుచి ఆ జగన్నాథుడికే తెలుసు.
అలాగా ఇప్పుడు ఆ ముక్కెరని తిరిగి తల్లికి ఇచ్చేయాలి అని సంకల్పించుకున్నాడు. ఒట్టి ముక్కెర తీసుకెళ్ళి అమ్మా నీ ముక్కెర నువ్వు తీసుకో అంటే ఏం లాభం? ఆ ముక్కెరను చూసి ఆయనకి ఒక్కసారి తన్మయుడయ్యాట. ఎటువంటి ముక్కెర! జగత్తుకు ఊపిరి పోసే అమ్మవారి నాసిక దగ్గర ఉండే ముక్కెర. ఆ ఊపిరి యొక్క తీవ్రతని తగ్గిస్తూ ఎంత అవసరమో అంత పంపుతుంది ముక్కెర. లేకపోతే అమ్మ నుంచి వచ్చే ఆ ఊపిరికి జగత్ అల్లల్లాడిపోదు. అలాగా సేతువులాగా ఆ నాసిక వద్ద ఉండేటువంటి ముక్కెర మనందరికీ ప్రాణాన్నిచ్చే ప్రాణస్వరూపిణి అయిన జగదంబిక యొక్క ఊపిరుల స్థానమైన నాసిక వద్ద ఉండే ముక్కెర అని పులకించిపోయి ఆ ఒక్క ముక్కెర మాత్రమే ఇవ్వకుండా తన దగ్గర ఉన్నటువంటి విలువైన సంపదలన్నీ కూడాను గుర్రాలపై ఏనుగులపై ఎక్కించి ఒక యాత్రగా బయలుదేరేట శ్రీరంగానికి. ఆయన బయలుదేరుతుంటే అమ్మవారు నవ్వుకున్నారు, ఒక్క ముక్కెర చూపించి మొత్తం సంపదంతా తెచ్చుకుంటున్నానా అని. ఆ తల్లి అలా వెళ్ళి ఆ తల్లికి సమర్పించుకుని నమస్కరించాడు ఆ మహానుభావుడు. అప్పుడు ఆ జగదంబిక అనుగ్రహించి అటు పైనుంచి ఆయనకి దివ్యమైన ఫలాలు ఇచ్చింది. ఇది చారిత్రకమైనటువంటి కథ, ఇదేం పౌరాణికమైన కథ కాదు. అంటే జగదంబిక శాకంభరి అనగానే ఏ విధంగా అన్నం పెడుతుంది అనేటువంటి దానికి చారిత్రకంగా మనకు దొరికినటువంటి కథ.